అలాగే బియ్యం గోధుమలు పాలు కూరగాయలు వీటన్నిటి మీద కూడా ఒక్క రూపాయి ట్యాక్స్ లేకుండా చేశారు జీరో పర్సెంట్ ట్యాక్స్ ఎందుకంటే అయితే గ్రోసరీస్ కాబట్టి జీరో పర్సెంట్ ట్యాక్స్ ఉంది అలాగే జిఎస్టి సంస్కరణలతో నూతన వరవడి మహిళల అభ్యున్నతికి సహకారం అయింది అలాగే ఉజ్వల భవిష్యత్తుకి యువత జీవితాల్లో కూడా ఉజ్వల భవిష్యత్తు అలాగే జిఎస్టి స్నాప్ పద్ధతి వల్ల వ్యాపారాలకు ముఖ్యంగా ఎంతో ఆదాయం సమకూరే పరిస్థితి

ఎలాగే ఎన్నో ఎన్నో వస్తువులు చదువుకుండా పోతే ఇంకా చాలా ఉన్నాయి ఇంట్లో కేటగిరీస్ ఎన్నో వస్తువుల మీద ట్యాక్స్ తగ్గి ఆ డబ్బులు మన జోబీలోకి ఆదాయ పరిస్థితి తీసుకురావడం జరిగింది మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి బిజెపి జనసేన కార్యకర్తలకి అందరికీ కూడా నా విజ్ఞప్తి రాబోయే ముప్పై రోజుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మనం జనాల్లో తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది ప్రతి కుటుంబం దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళకి ఎంత సేవ అవుతుందని చెప్పాల్సిన కార్యక్రమం గొప్ప కార్యక్రమం బాబు గారు రూపకల్పన చేశారు దాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది రేపటి నుంచి తెలుగుదేశం పార్టీలు చూసుకుంటే మన క్యూట్స్ అంటే మన బూత్ ఇన్ఛార్జీలు యూనిట్ ఇన్ఛార్జీలు క్లస్టర్ ఇన్ఛార్జీలు వీళ్ళందరికీ సపరేట్ కూడా ఒక గైడ్ లైన్స్ ఉన్నాయి ఇలా ఈ ప్రోగ్రామ్ చేయాలనే ఉద్దేశంతో అలాగే మన మండల కమిటీలకు కానీ అలాగే విలేజ్ కమిటీలకు కూడా సపరేట్ గా గైడ్ లైన్స్ ఉన్నాయి అన్ని కూడా చెప్పడం జరుగుతూ ఉంది మీకు కూడా వాట్సాప్ లో కూడా పంపించున్నాము వాడు వాడిని ఆధారంగా చేసుకొని ఎలా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చూసుకుని ప్రతి ఇంటికి కూడా మనం తిరగాల్సిన అవసరం ఉంది నేను కూడా మీతో పాటు కొన్ని గ్రామాలు తిరిగే వచ్చి అందరికీ కూడా ఈ సేవింగ్స్ గురించి చెప్పుకోవాలి బాబు గారు పదే పదే ఏం చెప్తున్నారంటే ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేస్తున్నాం కానీ ఈ ఫేక్ ప్రచారం వైసీపీ నుంచి అలాగే ఈ సాక్షి పత్రిక ఒకటి ఈ ఫేక్ ప్రచారాన్ని మనం కొట్టాలంటే మనం చేసే కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకెళ్తా ఉండాలి ఒకదాంతో పాటు మనం యాక్టివ్ గా ఉండాల్సిన అవసరం ఉంది విలేజ్ లో కూడా విలేజ్ లో ఏదన్నా మన మీద పార్టీ మీద చెడు ప్రచారం చేస్తున్నా అది మనం కొట్టే పరిస్థితి ఉండాలి ఈ రోజున సూపర్ సిక్స్ లో కూడా దాదాపుగా అన్ని అన్ని కార్యక్రమాలు ఈరోజు చేసుకోవాలి సూపర్ సిక్స్ లో ఏ కార్యక్రమాలు కూడా చేసుకున్నాం రేపు ఒక్కో పదిహేను తేదీన ఆటో వాళ్ళకి ఆటో డ్రైవర్ అందరికి పదిహేను రూపాయలు అమౌంట్ లో పడబోతుంది దాదాపు పదిహేను వేల రూపాయలు వాళ్ళ అమౌంట్ లో ఇటువంటి కార్యక్రమాలు మనం తల్లి భవనం దగ్గర నుంచి మొదలు పెడితే అన్నదాత శక్తి భవన్ దగ్గర నుంచి గ్యాస్ సిలిండర్ దగ్గర నుంచి శ్రీశక్తి దగ్గర నుంచి మొన్న చూసే బిఎస్సీ మెగా ఫంక్షన్ అక్కడ మంగళగిరిలో మన పార్టీ సెక్రటరీ హిస్టారికల్ ఈవెంట్ అది దాదాపుగా పదహారు వేల మందికి ఉద్యోగాలు స్వయంగా బాబు గారు లోపేష్ బాబు గారు కొంతమందికి అపాయింట్మెంట్స్ ఇవ్వడం జరిగింది మేము కింద నియోజకవర్గం నుంచి చాలా మందికి అపాయింట్మెంట్స్ అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉదయగిరి నియోజకవర్గంలో నూట పంతొమ్మిది మందికి ఉద్యోగాలు రావడం జరిగింది బిఎస్సి ఇది పరిస్థితి బాలమున కొన్ని బిజినెస్ డెవలప్ అయ్యే పరిస్థితి ఉంది దానికి వారి ధన్యవాదాలు జరుపుకుంటామని అలాగే ఓవరాల్ అన్ని కార్యక్రమాలు చూసి